హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ ఫ్రెండ్ Sudha. ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్తాను, వింటారా? అనగనగనగా గోపాల్, రాధ అని భార్యాభర్తలు ఉన్నారు. గోపాల్ బాగా చదువుకున్నాడండి, ఉద్యోగం చేస్తున్నాడు. కానీ రాధ కొంచెం మాత్రం చదువుకుంది. తను పల్లెటూరులో పుట్టి పెరిగింది. ఆవిడికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. కానీ గోపాల్కి రాధ అలా మొక్కలు పెంచడం అస్సలు నచ్చదండి. ఎప్పుడు విసుక్కుంటాడు. పల్లెటూరు దద్ది ఎప్పుడు మొక్కలు మొక్కలు అంటుంది అని ఎప్పుడు విసుక్కునేవాడు. ఒకరోజు ఏం జరిగిందో తెలుసా? గోపాల్ ఆఫీస్ నుంచి వస్తుండగా అతనికి యాక్సిడెంట్ అయింది. చాలా దెబ్బలు తగిలాయండి, కాళ్ళు కూడా ఇరిగిపోయింది. హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇంకా 6 నెలల వరకు ఎక్కడికి కదలకూడదని చెప్పారు. అప్పుడు గోపాల్ చాలా బాధపడ్డాడు. అప్పుడు రాధ అతనికి ఏం చెప్పిందో తెలుసా? మీరేం భయపడొద్దండి, నేను అంతా చూసుకుంటాను కదా అంది. అప్పుడు గోపాల్ ఏమన్నాడు తెలుసా? నువ్వు చదువుకోలేదు, పల్లెటూరులో పుట్టి పెరిగావు, నువ్వెలా చూసుకుంటావు, నువ్వెలా సంపాదిస్తావు, నీకైనా బుర్రుందా అని అడిగాడు. నేను చూసుకుంటాను కదండి, మీరేం భయపడొద్దు అంది. కానీ రాధ కూడా చాలా దిగులు పట్టుకుందండోయ్, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూనే ఉంది. ఒకరోజు గుడికెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంది తనకు సహాయం చేయమని. అప్పుడు ఆమె దృష్టి పూలు అమ్మే సుజాత మీద పడింది. అక్కడ సుజాత గుడికొచ్చే వాళ్ళందరికీ పూలు అమ్ముతుంది. అప్పుడు రాధకు ఒక ఐడియా వచ్చిందండోయ్. తన వాకెట్లో చాలా రకాల పువ్వులు ఉన్నాయి, అవి అక్కడ అమ్మితే చాలా డబ్బులు వస్తాయి కదా, వాటితో బతకొచ్చు అనుకుంది. సుజాత దగ్గరికి వెళ్ళింది. నువ్వు పువ్వులు ఎక్కడ కొంటావు, ఎంత ధరకు కొంటావు అని అడిగింది. సుజాత తను ఎక్కడ పువ్వులు కొంటుందో చెప్పింది. అప్పుడు రాధ ఏమందో తెలుసా? మా వాకిట్లో చాలా పూలు ఉన్నాయి, నువ్వు కొనే ధర కన్నా తక్కువ ధరకే నేను అమ్ముతాను, నా దగ్గర కొంటావా అని అడిగింది. దానికి సుజాత సరే అని ఒప్పుకుంది. అలా ప్రతిరోజు సుజాత రాధ వాళ్ళ ఇంటికి వెళ్ళి పువ్వులు కొని మందిరంలో అమ్మేది. రాధకి ఇప్పుడు డబ్బులు కొంచెం కొంచెం వస్తున్నాయి, వాళ్ళు బతకడానికి ఆ డబ్బులు సరిపోతున్నాయి. కానీ ఇంకా అతనికి ఒంట్లో బాగాలేదు కదా, మందులు కావాలి కదా, వాటి కోసం అప్పులు చేయాల్సి వస్తుంది. ఒకరోజు సుజాత రాధ వాళ్ళ ఇంటికి పువ్వులు కొనడానికి వస్తుంది. అప్పుడు రాధ వాళ్ళ ఆయనకి టిఫిన్ వడ్డిస్తుంది. సుజాత రావడం చూసి సుజాత కూడా కొంచెం టిఫిన్ పెట్టింది. అప్పుడు సుజాతతో రాధ ఇలా అంటోంది, ఈ పువ్వులతో వచ్చే డబ్బు మాకే సరిపోతుంది, కానీ మందుల కోసం అప్పులు చేయాల్సి వస్తుంది సుజాత, ఏం చేద్దాం అంది.
అప్పుడు సుజాత ఏమందో తెలుసా? రాధ, నీ చేతి వంట చాలా బాగుంది, నువ్వు హోటల్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అంది. నేనా? నాకు ఈ ఊరు అసలే కొత్త, నాకు భయంగా ఉంది, ఏం చేయను, వ్యాపారం అంటే నాకు అస్సలు రాదు అంది. నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పింది సుజాత. సుజాత హెల్ప్తో రాధ ఒక హోటల్ పెట్టింది. వాళ్ళ హోటల్కి సూపర్ బిజినెస్ వచ్చిందండి. రాధకి ఇప్పుడు చాలా డబ్బులు కనిపిస్తున్నాయి. సుజాతకి తను చాలా thanks చెప్పింది. ఇలా కొన్ని రోజులు గడిచాక గోపాల్కి హెల్త్ బాగైపోయింది. అప్పుడు గోపాల్ మనసులో ఏమనుకున్నాడో తెలుసా? అయ్యో, నేను ఈ రాధను ఎప్పుడు తప్పుపట్టనే, ఈరోజు నేను ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం రాధాయే, ఇప్పుడు మేము ఇలా బతుకుతున్నామంటే కారణం రాధానే, అనవసరంగా తన్ని తక్కువ చేసి మాట్లాడి చాలాసార్లు బాధ పెట్టాను అనుకుని వెళ్ళి రాధాకి సారీ చెప్పాడు. ఆ తర్వాత గోపాల్ కూడా రాధాతో కలిసి బిజినెస్లో హెల్ప్ చేసి ఇద్దరు పెద్ద రెస్టారెంట్ పెట్టేశారు. ఇదండి కథ. అందుకే ఎప్పుడు ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, సరేనా? నా కథ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాదండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు అక్కడ గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే కథలన్నీ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. Okay, bye.